ప్రేక్షకులందరికీ నమస్కారం. మిథున రాశి వారికి నవంబర్ పదిహేను శుక్రవారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువుగారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే ఏకాదశ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని యొక్క ప్రభావం వల్ల మిథున రాశి వారికి రోజు అవాంఛనీయ ఆలోచనలు వచ్చి కలత పెడతాయి. అందుకే మీరు శారీరక వ్యాయామంలోనైనా బిజీగా ఉండండి. అలాగే కొత్త ఆలోచనలు మరియు ప్రణాళికల్ని అమలు చేయడానికి ఇది సరైన సమయం. మీరు సామాజిక కార్యక్రమాల్లో పాల్గొంటే మీ స్వభావం మరింత ప్రకాశిస్తుంది. ఇది స్నేహాలు మరియు సంబంధాల్ని బలోపేతం చేయడానికి సమయం కాబట్టి మీ ప్రియమైన వారితో సమయాన్ని గడపడానికి ప్రయత్నించండి. అలాగే మీ సృజనాత్మకత ఈరోజు గరిష్ట స్థాయికి చేరుకుంటుంది. మీరు దీన్ని మీ పనిలో లేదా వ్యక్తిత్వ ప్రాజెక్టులో ఉపయోగించవచ్చు. అయితే మీ ఆలోచనల్ని సరైన దిశలో మార్చడానికి మీరు ఓపికగా ఉండాల్సి ఉంటుందని గుర్తుంచుకోండి. ఆరోగ్యపరంగా మానసిక ప్రశాంతతని సాధించడానికి యోగా లేదా ధ్యానం సహాయం తీసుకోండి. దీంతో మీరు మీ దృష్టిని ఉంచగలుగుతారు. ఇంకా ఆర్థిక పరంగా దాచిన ఖర్చులపై నిఘా ఉంచడం మరియు బడ్జెట్కి కట్టుబడి ఉండడం చాలా ముఖ్యం. మీ ఖర్చులకి ప్రాధాన్యతనివ్వండి మరియు అనవసరమైన ఖర్చుల్ని నివారించండి. ఇక మిథున రాశి వారు ఈరోజు వచ్చేటువంటి ఇబ్బందుల్ని అధిగమించడానికి అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి మంగళాష్టకాన్ని పారాయణం చేయండి. అలాగే దగ్గరలోని అమ్మవారి దేవాలయాన్ని దర్శించండి. విశేషమైన శుభ ఫలితాల్ని పొందుతారు. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒకసారి గురువుగారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.